రాయుడు హత్య కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోటా వినూత భర్త చంద్రబాబు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో డ్రైవర్ రాయుడు హత్య కేసుకు సంబంధించి కొన్ని నిజ నిజాలు కూడా బయటపెట్టేశాడు. ఆ వీడియోలో ఆయన స్థానిక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తాడు. అదేవిధంగా చెన్నై పోలీసులు రిమాండ్ రిపోర్ట్ని అధికారికంగా బయట పెట్టకముందే ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఆ వివరాలు ఎలా తెలిసాయని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నాడు. తమను అరెస్ట్ చేసే ముందు శ్రీకాళహస్తి సిఐ గోపి గారు తమిళనాడు పోలీసులు ఎందుకు కలిశారో సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఎఫ్ఐఆర్లో పేర్లు చేర్చక ముందే, అసలు అది హత్యో లేదా ఆత్మహత్యో తేలక ముందే తమపై నిందారోపణలు చేయడం వెనుక ఎమ్మెల్యే రాజకీయ కుట్ర ఉంది అనేసి వినూత భర్త చంద్రబాబు ఆరోపణ కూడా చేశాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తన రాజకీయ ప్రత్యర్థుల ఎదుగుదలను సహించలేకపోతున్నాడు. చెన్నై కేంద్రంగా ఉన్నటువంటి తన వ్యాపార పలుకుబడిని ఉపయోగించి తమపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు అనేసి వినూత భర్త మండిపడుతున్నాడు. అదేవిధంగా ఆయన హత్య జరిగినట్లు చెప్తున్నటువంటి సమయంలో తాము చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో సొంత మామగారి చికిత్స నిమిత్తం ఉన్నామని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకు సంబంధించి ఉంటే ఆసుపత్రి పార్కింగ్ ఏరియాలోని సీసీ కెమెరా దృశ్యాలే నిదర్శనమని చెప్పేసి ఆయన చూపించాడు. తాము రిమాండ్కి వెళ్ళకముందే ఎమ్మెల్యే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడడం, డ్రైవర్ రాయుడు తన తమ్ముడు వంటి వాడని చెప్పడం, ఇవన్నీ కూడా ముందస్తు ప్రణాళికలో భాగంగా భాగంగానే ఆ సుధీర్ రెడ్డి అలా చేశాడు అనేసి ఆయన ఘాటుగానే విమర్శలు కూడా చేశాడు. ఈ కేసులో అసలు నిజాలు బయటకు రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక విచారణ బృందం సిట్టుతో లేకపోతే సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. ఈ కుట్రలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాత్ర ఉంది, ఇది ప్రతి ఒక్కరు కూడా తెలుసును, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా తెలుసు. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు స్పందించడం లేదు. పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు మేము లేఖ లేఖలు రాసినా, ఆయన కంప్లైంట్ చేసినా ఇప్పటివరకు దాని గురించి స్పందించడం లేదు. ఎందుకంటే ఆయన కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాడు కదా. మరి దీని మీద ఒక సిట్టో లేకపోతే సిబిఐ విచారణ కోరితే సిబిఐ ద్వారా విచారణ చేపిస్తే నిజ నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి కదా అనేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు.
రాజకీయ ప్రాబల్యంతోనే కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఉన్నత స్థాయి విచారణ ద్వారానే తమకు న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నాడు. సో దీనిలో మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి కోట కోటా వినూత, అదేవిధంగా వాళ్ళ దంపతులు ఆ విధంగా వాళ్ళు ఆరోపణలు చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు స్పందించలే. పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా స్పందించి సిబిఐ ద్వారా విచారణ చేయించి నిజ నిజాలు బయటపెట్టి ఎవరు తప్పు చేశారో వాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకు అడుగులు వేస్తే చాలా బాగుంటుందనేసి జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోటా వినూ వినూత భర్త ఆయన డిమాండ్ కూడా చేస్తున్నాడు.